Hi everyone, welcome to our channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో bojjala sudheer Reddy గారు గెలుస్తారా లేకుంటే biyyapu madhusudhan reddy గారు గెలుస్తారా అనేది ఈరోజు మాట్లాడుకుందాం. ముఖ్యంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం తిరుపతి లోక్సభ పరిధిలోకి వస్తుంది. సో ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రస్తుత తిరుపతి జిల్లాలో ఈ నియోజకవర్గం ఉంది. సో ఈ నియోజకవర్గం కింద మొత్తంగా నాలుగు మండలాలు వస్తాయి. ముఖ్యంగా ఏర్పేడు, తొట్టంబేడు, రేణిగుంట, శ్రీకాళహస్తి ఈ మండల పరిధిలోకి వస్త ఈ మండలాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కుప్పం తర్వాత శ్రీకాళహస్తి నియోజకవర్గం tdp కి కంచుకోటగా చెప్పవచ్చు. సో ఎందుకంటే ఇక్కడ నుండి bojjala గోపాలకృష్ణారెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. సో అందుకోసం ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా tdp కి కంచుకోటగా చెప్పవచ్చు. సో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వస్తే tdp, బీజేపీ, Janasena Party ఉమ్మడి అభ్యర్థిగా bojjala sudheer Reddy గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో అదేవిధంగా ysrcp నుండి biyyapu madhusudhan reddy గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో వీరిద్దరిలో ఎవరికి ఇక్కడ విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆలోచిస్తే ముఖ్యంగా bojjala sudheer Reddy గారి విషయానికి వస్తే bojjala sudheer Reddy గారు ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మంత్రిగా పనిచేసినటువంటి bojjala గోపాలకృష్ణారెడ్డి గారి కుమారుడు. సో నారా చంద్రబాబు నాయుడు గారితో కానీ nara lokesh గారితో కానీ ఈయనకు సాన్నిహిత్యం చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నుంచి పోటీ చేసి ఓడిపో ఓడిపోయాడు. సో ఆ సింపతి కూడా కొద్దిగా వర్కౌట్ అయ్యే విధంగా ఉంది. అంతేకాకుండా biyyapu madhusudhan reddy గారికి నియోజకవర్గంలో కొద్దిగా వ్యతిరేకత అనేది ఈసారి bojjala sudheer Reddy గారికి చాలా వరకు ఉపయోగపడే విధంగా ఉంది. సో biyyapu madhusudhan reddy గారి బలాన్ని విషయానికి వస్తే ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో ysrcp చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇళ్ల పట్ట పంపిణీ పంపిణీలు కూడా ఇవన్నీ కూడా ఈయనకు వర్కౌట్ అయ్యే విధంగా ఉన్నాయి. సో అంతేకాకుండా వైఎస్ jagan mohan reddy గారికి రాజకీయాలు వైఎస్ jagan mohan reddy గారు రాజకీయం రాకముందు నుంచే రాజకీయాల్లోకి రాకముందు నుంచే biyyapu madhusudhan reddy గారితో సాన్నిహిత్యం ఉంది. సో కొద్దిగా ఈయనకు ఇక్కడ కొద్దిగా ప్లస్ పాయింట్ అయ్యే విషయంగా ఉంది. సో ఇక్కడ ఎమ్మెల్సీగా గెలుపొందిన ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి సిపాయి సుబ్రహ్మణ్యం గారు కూడా ఇక్కడ biyyapu madhusudhan reddy గారికి బలంగా సపోర్ట్ చేస్తున్నారు. సో అదేవిధంగా రీసెంట్గా వైఎస్ ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి మిద్దెల హరి గారు కూడా ఇక్కడ biyyapu madhusudhan reddy గారికి చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. సో ముఖ్యంగా ఇంకా బలహీనతల విషయానికి వస్తే bojjala sudheer Reddy గారికి ఉన్న ఒకే ఒక బలహీనత విషయానికి వస్తే సో ఇక్కడ ఎస్సీవీ నాయుడు గారు ఈయనకు ప్రస్తుతం పెద్ద బలహీనతగా ఇక్కడ చెప్పవచ్చు. సో ఎందుకంటే ఈయన రెండు వేల నాలుగులో ఇక్కడ కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలుపొందారు. సో తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఈయన tdp లో చేరారు. సో తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ tdp టికెట్ ఈయనకు దక్కకపోయే పోయేసరికి అక్కడి నుంచి రాజీనామా tdp కి రాజీనామా చేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత ysrcp లో చేరారు. సో స్థానిక సంస్థలు కేటాయింపులో ఎమ్మెల్సీ పదవి రాలేదని సో రెండు ఇక్కడ కూడా ysrcp లో కూడా ఈయన రాజీనామా చేసి మళ్ళీ తిరిగి tdp లో చేరడం సో ఇప్పుడు bojjala sudheer Reddy గారికి చాలా వరకు ఇది కొద్దిగా మైనస్ లాగా చెప్పవచ్చు. సో అంతేకాకుండా bojjala sudheer Reddy గారు కరోనా సిచ్యువేషన్స్లో ఇక్కడ ప్రజలకి అందుబాటులో లేకపోవడం అనేది చాలా బలంగా వినపడుతుంది.
సో ఇటు ఈ రాజకీయ సమీకరణాలన్నీ కొద్దిగా bojjala sudheer Reddy గారికి కొద్దిగా వ్యతిరేకతగా ఉన్నాయి. సో బియ్యపు madhusudhan reddy గారికి అనుకూలం లేని విషయాలు వస్తే వస్తే సో మండల స్థాయి నాయకులతో పెద్దగా సఖ్యత లేని విషయం ఇక్కడ తెలుస్తుంది. అదేవిధంగా biyyapu madhusudhan reddy గారి కుమార్తె biyyapu పవిత్రారెడ్డి గారు ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రెండు వేల పంతొమ్మిది తర్వాత రావడం జరిగింది. సో ఈమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొద్ది మండల స్థాయి నాయకులతో సరే కొద్దిగా విభేదాలు రావడం, సో సఖ్యత లేకపోవడం కూడా ఇప్పుడు biyyapu madhusudhan reddy గారికి కొద్దిగా వ్యతిరేకత ఉంది. సో అంతేకాకుండా srikalahasthi నియోజకవర్గ చుట్టుపక్కల పల్లెల్లో కొద్దిగా ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలో చాలా వరకు biyyapu madhusudhan reddy గారికి వాదోపవాదాలకు దిగారు ప్రజలు. సో ఇది కూడా కొద్దిగా ఈయనకు వ్యతిరేకతగా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో అంతేకాకుండా ఈ bojjala sudheer Reddy గారికి biyyapu madhusudhan reddy గారికి ఉన్న వ్యత్యాసం ఏమంటే, ప్రస్తుత వ్యత్యాసం ఏమంటే bojjala sudheer Reddy గారు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రజల్లో ఉండి వ్యతిరేకత తెలియజేస్తున్నారు. సో అదేవిధంగా biyyapu madhusudhan reddy గారు కూడా కరోనా సిచ్యువేషన్లో చాలా వరకు హెల్ప్ చేశారు. కాకపోతే అది కొద్దిగా బెడిసి కొట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. కరోనా సిచ్యువేషన్లో ఆయన అందరికీ హెల్ప్ చేయాలని వందలాది ట్రాక్టర్లు పెట్టి ఆయన ఒక ప్రజా రథాలు చేశాడు. సో ఆ టైంలో కరోనా సిచ్యువేషన్లో చాలా మందికి అది కరోనా ఎఫెక్ట్ అయ్యింది. సో ఇది కూడా కొద్దిగా మైనస్గా చెప్పవచ్చు. కాకపోతే bojjala sudheer Reddy గారికి ప్రస్తుతం ఇక్కడ సపోర్ట్ ఉందా అనే ఒక విషయానికి మనం చర్చించుకుందాం. సో ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ Janasena Party నుంచి వినూత గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా బీజేపీ నుంచి కోల ఆనంద్ గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు. సో వీళ్ళు ఇద్దరూ కలిసి bojjala sudheer Reddy గారికి అండగా నిలుస్తారా అనే విషయం కొద్దిగా ఇక్కడ సందేహంగా ఉంది. ఎందుకంటే ఇక్కడి నుంచి జనసేన సీటు తనకే వస్తుందని వినూత గారు కూడా ఇక్కడి నుంచి ఖచ్చితంగా తనకు సీటు వస్తుందని ఆశించింది. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ తరపున కోల ఆనంద్ గారికి ఇక్కడ సీటు వస్తుందని కోల ఆనంద్ గారి యొక్క రాజకీయ అనుచరులు చాలా వరకు ఆశావాహులుగా ఉన్నారు. సో చివరి నిమిషంలో ఇక్కడి నుంచి bojjala sudheer Reddy గారిని tdp ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ ప్రకటించడం అనేది కొద్దిగా వాళ్ళలో నిరుత్సాహానికి గురయ్యారు అని చెప్పేదానిలో సందేహం లేదు. కాకపోతే ఇక్కడి నుంచి వినూత గారు కానీ కోల ఆనంద్ గారు కానీ పార్టీ ఆదేశానుసారం వాళ్ళు bojjala sudheer Reddy గారికి కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అంటే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశారంటే ఈసారి ఈ నియోజకవర్గం నుంచి bojjala sudheer Reddy గారు ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంది. సో ఇంకొక లాజికల్ పాయింట్ ఏంటంటే srikalahasthi నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా ఒక టర్మ్ గెలిపించిన వారిని ఇంకో టర్మ్ గెలిపించరు. సో ఈ రాజకీయ సమీకరణ కూడా ఇక్కడ వర్క్ అయ్యే విధంగా ఉంది. సో ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి biyyapu madhusudhan reddy గారు గెలిచారు కాబట్టి సో రెండు వేల పంతొమ్మిదిలో bojjala గోపాలకృష్ణ ఇక్కడ ఓడిపోయాడు. సో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ bojjala గోపాలకృష్ణ bojjala sudheer Reddy గారు గెలిచే అవకాశం చాలా వరకు ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. సో ఫర్ మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe our channel. Thank you.